ఎవరైనా స్టార్టప్ స్టార్ట్ చేయాలంటే ఈరోజు ముఖ్యంగా వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉద్యోగాలు చేస్తుంటారో వాళ్ళకి కూడా స్టార్టప్ స్టార్ట్ చేయాలని ఆలోచన ఉండొచ్చు. కాకపోతే మరి జాబ్ రిజైన్ చేసి స్టార్ట్ చేయాలా, లేదు జాబ్తో పాటు చేయొచ్చా అన్న ఆలోచన కూడా ఉంటుంది. మరి ఎలా చేయొచ్చు, మనకు ఫండ్స్ ఎలా వస్తాయి, మనం మరి మన దగ్గర అంత డబ్బులు ఉండాలి కదా అన్నదానికి ఈరోజు ఎవరైనా కానీ నన్ను అప్రోచ్ చేయొచ్చు, నేను వాళ్ళకి అవగాహన ఇవ్వగలుగుతాను. ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి ఈరోజు. నన్ను లింక్డ్ఇన్లో పృథ్వీ చైతన్య కే అని ఉంటుంది నా ప్రొఫైల్, లేదంటే prithvi.chaitanya@gmail.com ఇది నా మెయిల్ ఐడి. సో దీంట్లో కాంటాక్ట్ అవ్వచ్చు. సో నేను వాళ్ళకేంటంటే ఫస్ట్ వాళ్ళు జాబ్ చేస్తున్న నా సజెషన్ ఏంటంటే మీరు జాబ్ ఇమీడియట్గా క్విట్ చేయని అవసరం లేదు. మీరు జాబ్ చేస్తూనే మీకు మీ అగ్రిమెంట్స్ ఉంటాయి కంపెనీతోటి. కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే మీరు కంపెనీలో ఎటువంటి ప్రొడక్ట్ మీద అయితే పనిచేస్తున్నారో, ఎటువంటి టెక్నాలజీ మీద అయితే పనిచేస్తున్నారో దాంట్లో సంబంధించింది మీరు సెపరేట్గా బిల్డ్ చేయలేరు. చేసినా కానీ ఒకవేళ అది కంపెనీకే ఇవ్వాల్సి వస్తుంది. అది జనరల్గా ఏ కంపెనీలోనైనా అదే పద్ధతి ఉంటుంది. సో అదే కనుక మీరు వేరేది ఏదైనా బిల్డ్ చేస్తే కంపెనీకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో మీరు ఫస్ట్ ఆ ప్రాబ్లం ఐడెంటిఫై చేస్తారు, మార్కెట్ రీసెర్చ్ స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ అసలు ఈ ప్రాబ్లం ఎంత పెద్దది, దీనికి నిజంగానే మార్కెట్లో రిక్వైర్మెంట్ ఉందా. ఒకవేళ అది కంపెనీ B2B idea అనుకోండి, అంటే బిజినెస్ టు బిజినెస్ ఐడియా అనుకోండి, ఒక 10 మంది బిజినెస్తో మాట్లాడతారు. మీకు ఎవరైతే అనుకుంటున్నారో వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ ఉంటుండొచ్చు అన్న వాళ్ళకి మీరు ఒక 10 మందితో మాట్లాడతారు. అందులో సుమారుగా 7-8 మంది కనుక అవునండి నాకు ఇదే ప్రాబ్లం ఉంది, మీ దగ్గర సొల్యూషన్ ఉంటే నేను తప్పకుండా తీసుకుంటానని మీకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చిందా, ఆ ప్రాబ్లంకి మీరు POC build చేసుకోవచ్చు. పూర్తి ప్రోడక్ట్ మీరు ఇప్పుడే బిల్డ్ చేయని అవసరం లేదు. ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ అంటే జస్ట్ ఒక టీజర్ లాగా మీరు బిల్డ్ చేసి చూపించచ్చు. మళ్ళీ వీళ్ళు దానికి సహకారం చేస్తాము, గైడ్ చేస్తాము. ప్లస్ తర్వాతకి వీళ్ళు మళ్ళీ దీన్ని బిల్డ్ చేసుకొని మినిమం వైబుల్ ప్రోడక్ట్ MVP అని బిల్డ్ చేస్తారు. సో దీని కొరకు కూడా ఇవన్నీ ఇంక్యుబేటర్స్, యాక్సిలరేటర్స్ ఉన్నాయి. ఇప్పుడు టీ హబ్ లాంటి చాలా ఇంక్యుబేటర్స్ ఉన్నాయి, వాటన్నిటికీ మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే, తర్వాత మీరు ఇప్పుడు fund raising MVP minimum viable product stage దాటిన తర్వాత మీరు మార్కెట్లో లాంచ్ చేయాలి. సో మీకు B2B clients కావాలంటే నేను డైరెక్ట్గా మీకు హెల్ప్ చేయగలుగుతాను. అది కాకుండా మీరు ఫండింగ్ రేజ్ చేయాలంటే రేపటి రోజు మీకు మంచి రెవెన్యూ వస్తుంది, నెలకు ఒక 4-5 లక్షల రెవెన్యూ వస్తుంది, మంచి కస్టమర్స్ ఉన్నారు అంటే దాన్ని ఇంకా వాళ్ళు ఫండింగ్ రేజ్ చేస్తే ఇంకా బాగా ఇంకా స్కేల్ చేసుకోవచ్చు. సో ఈరోజు మీకు VC funding అంటే వెంచర్ క్యాపిటల్ ఫండింగ్ కానివ్వండి, ఈక్విటీ బేస్డ్ ఫండింగ్ అంటే షేర్ ద్వారా మనం షేర్ ఇచ్చి ఎదుటి వాళ్ళకి మనం పైసలు తీసుకోవడాన్ని ఈక్విటీ బేస్డ్ ఫండింగ్ అంటారు. సో అది మాత్రమే కాకుండా గవర్నమెంట్ ఎన్నో గ్రాంట్స్ వచ్చాయి. స్టార్టప్ ఇండియా సీడ్ ఫండ్ అని వచ్చింది, మైటీ గ్రాంట్స్ అని ఉన్నాయి, చాలా గ్రాంట్స్ ఉన్నాయి. సో మీరు గ్రాంట్స్ ద్వారానే మీరు నడిపించచ్చు. సుమారు మీరు MVP stage వరకు కూడా మీరు గ్రాంట్స్తోనే మీరు బిల్డ్ చేసుకోవచ్చు. సో ఇప్పటి వరకు కూడా కేవలం మీరు ఐడియా స్టేజ్లో, POC స్టేజ్లో గ్రాంట్స్ వచ్చేంత వరకు మాత్రమే మీరు ఫండ్స్ మీరు ఇన్వెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మీరు మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ ద్వారా మీరు ఫండ్ రైజ్ చేసుకోవచ్చు. వాళ్ళ ద్వారా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని వాళ్ళకి మీరు షేర్ ఇచ్చి వాళ్ళ పార్ట్నర్ చేసుకొని మీరు రన్ చేసుకోవచ్చు.